అమ్మో, ఈ డ్రింక్కి ఎంత క్రేజా! మా ఎదిరింటోళ్ళు, పక్కింటోళ్ళు, వెనకింటోళ్ళు అందరూ ఇదే డ్రింక్ వాళ్ళ ఏజ్ని తక్కువ చేసుకోవడానికి.
ఈ
అయితే బొబ్బరి పప్పుతో సాంబార్ చేస్తున్నాను. నీ సాంబారు అనరంట, పప్పుచారు అంటారంట మా అమ్మ అంటుంది.
ద
ఏంటి, పప్పుచారు సాంబారు ఒకటి కదా, మీరు చెప్పండి. మా అమ్మ స్టైల్ సాంబార్ అన్నమాట. అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి తప్ప ఏమీ ఉండవు. నీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
ఉ
అది బొబ్బరి పప్పు వల్లే అనుకుంటా.
బ
హోటల్లో పాలు అంపడం కాదు కానీ నా డ్రెస్ అంతా ఖరాబ్ అయిపోయింది. నేను సరిగ్గా అంపలేదు, లేదంటే అవే డాన్స్లు వేస్తున్నాయో అస్సలు అర్థం కాక నవ్వుకున్నాను ఒకసారిగా.
ఇ గా
వామ్మో వామ్మో, ఇంట్లోనే ఇంతలా mosam chese vallu ఉన్నారు. పిన్ని, అత్త, నానమ్మలు అందరూ త్రీ మంత్స్ నుంచి తాగుతున్నారు కానీ ఒక్కరు ఒక మాట చెప్పలేదు తాగు అని. వాళ్ళు తాగడం చూసి కొంపతీసి మీ స్కిన్ గ్లోకి ఇదిగాని రీజన్ ఏంటంటే అప్పుడు చెప్తున్నారు అసలు మ్యాటర్.
I
అందుకే ఈ రోజు వాళ్ళకన్నా ముందు లేచి చెట్లుకున్న పూలన్నీ ఉస్ ఫటాక్ చేస్తాను, అట్లుంటది మనతోని. అసలు అర్థం కాంది ఏంటంటే ఈ పాలు సాంబార్లు అన్ని నా మీద పడతాయి ఏదో పగపట్టినట్టు. పువ్వులనైతే కస్సాబిస్సా మరబడేసి తాగేస్తున్నాను. టేస్ట్ మాత్రం సప్పగుందే. సప్పగున్నా పుల్లగున్నా తగ్గేదేలే. ఇక చూసుకుని మన గ్లోయింగ్. మా ఆయన నా కొంగు పట్టుకొని తిరుగుడే.
ఏదో
పెద్ద హీరోయిన్ లా ఇటు అటు దిక్కులు చూసుకుంటూ స్టైల్ చేస్తూ తాగితే ఈ లోపు పాలన్నీ పొంగిపోయాయి. అమ్మ చూడక ముందే క్లీన్ చేసేయాలి, లేదంటే సితకరేవుడే.
ఏ
అని చెప్పిన రొక్కం బొక్కమైన ఇద్దరు పిల్లల తల్లిని చూడకుండా ఎంతలదో లంతలదో అయితే ఈ అయ్యప్ప స్వామి ప్రసాదం తిని చాలా ఇయర్స్ అవుతుంది, అందుకే చూపిస్తున్నా.
ఏ దే.
Do subscribe.